హాయ్ అండి, welcome back to my channel Family Time with Jeashan. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా శ్రావణ శనివారం అవ్వడం వల్ల ఇంకా స్వామివారికి ప్రసాదాలన్నీ చేస్తున్నాను. పాయసం అయితే కొద్దిగా చేశాను. ఇంకా ముందు రోజు వరలక్ష్మి వ్రతం అవ్వడం వల్ల ఎక్కువ చేశానని చెప్పేసి ఇంకా శనివారము ఇంకా స్వామివారికి ఏదో ఒకటి తీపి పెట్టాలని చెప్పేసి ప్రసాదం లాగా ఇంకా పాయసం అనేది చేశాను. పప్పు, వైట్ రైసు, బోండాలు అనేది వేశాను.
అమ్మా అమ్మా.
ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా దీపారాధన అంతా రెడీ చేసేసుకున్నాను ఇంకా దేవు దేవుడి దగ్గర పెట్టడానికి. తల్లికి ఇలా ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ఇంకా ప్రసాదాలు పెట్టడానికి, ఇక్కడ ఇంకా కలసం పెట్టడానికి ఇలా సింపుల్గా రెడీ చేసుకున్నాం. నిన్న ఎక్కువ హడావిడి అయిపోవడం వల్ల ఈరోజు కొంచెం స్లోగా, శ్రావణ శనివారాలు కాబట్టి ఇలా స్లోగా చేసుకుంటాను, అంతేనా? ఇంకా వెంకటేశ్వర స్వామి నామాలు వేసుకోవడానికి ఇంకా రెడీ చేస్తున్నాము.
No. No.
ఏ నామాలంటే ఏం లేదురా, నువ్వు మామూలుగా రోజు మీ అమ్మకి వేస్తావు చూడు, స్కూల్కి పొమ్మని చెప్పినప్పుడు నేను తీసినని చెప్పినప్పుడు నామాలు వేస్తావు చూడు మీ అమ్మకి, అట్లాంటివి అంతే.
ఈ చేతిలోనే పెట్టలేము దీనికంటే.
ఆ? రా రా, ఏమే ఎందుకొద్దు?
ఇంకా అందరము నామాలు వేసుకున్నాము. జేషన్ అయితే ఫస్ట్లో అయితే వద్దు వద్దు అన్నాడు. ఇంకా వాళ్ళ నాన్నకి వేసే గుందికి ఇంకా మళ్ళీ వేపించుకున్నాడు. నాకు వెయ్యి జేజి దగ్గర వేసినారు అని చెప్పేసి వేపించుకున్నాడు మళ్ళీ. ఓకేనా?
ఇంతొచ్చి
ఇంకోటి కూడా పెడతా.
జేషన్ బాల నాన్న బాగుంది.
ఆడబెట్టింది నాన్న వచ్చి బాగా పెద్ద కదా.
జేషన్ బాల నాకు బాగుంది.
నాన్నకి బాగాలేదా? జేషన్ బాగుందా?
జేషన్ బాల
నాన్న బుడ్డ పెద్దదింది చేత చేత అన్నేసింది చేత.
ఏం చేసిన నేను తుచ్చేస్తా, నాకు తుచ్చేది వచ్చు, నీ చేతను తుడిపించేస్తా, మళ్ళీ నీ చేతి కంటుకుంటుంది, అమ్మ నిన్నే కొడుతుంది, నువ్వే తెచ్చేయాలని చెప్పి.
నాన్న చెప్తే తిన్నాడు.
అదే నా చేతిని తుడిపించొద్దా? నా చేత నా చేతి చూపు, నీ చేత నేను నేను తుడిపించేస్తాను.
అమ్మా నాన్న చూడు, నాన్న చూ.
లే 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 లే.
జేజి జేజి పెడదాం నాన్న, ఇంట్లో నామాలు వేసుకున్నాం కదా, గోవిందా గోవిందా అందాం.
అమ్మా బయట పోయి డాడీ బొద్దుంది డాడీ డాడీ నమ్మతే
గోవింద గోవింద బయటికి ఏం లే, ఇంట్లోనే చేసుకుందాం.
బయట చేసి
నిన్న పోయినాం అంతే, నిన్న పోయినా వీడియో కూడా పోలా. సరే పోదాం, సాయంత్రం పోదాం సరేనా? సాయంత్రం. ఇంకా దేవుడి దగ్గర అంతా ప్రసాదాలన్నీ కలసం ఇంకా అన్నీ పెట్టేసుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ప్ర ప్రసాదాలు అయితే పెట్టేసాను, ఇంకా కలసం ఒకటే ఉంది. ఇంకా కలసం పెట్టేస్తే ఇంకా అయిపోయినట్లే. ఇంకా కలసంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, చిల్లర వేసేసి పెట్టేసుకుంటున్నాను కలసంలో.
పో, నువ్వు కూడా బయటికి పో.
ఇంకా దేవుడికి అన్నీ పెట్టేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసేసాము. ఇంకో పక్క జేషన్ అయితే నేను ఫోటో తీస్తా, వీడియో తీస్తా అని చెప్పేసి ఫోన్ తీసుకొని వీడియో తీస్తున్నాడు. ఇలా సింపుల్గా మా పూజ కంప్లీట్ చేసుకున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel family time with Jeashan.